మంత్రి కాకానికి రైతుల గురించి పట్టించుకునే తీరిక లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన ఆర్వైపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది దక్షిణ కాలువ కింద రైతులు నీరందక అల్లాడుతుంటే మంత్రి కనీసం ఆ భూముల విషయం పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు.
అన్నీ సమస్యలే. ఇప్పుడు ప్రధానంగా మొన్న మించాంగ్ తుఫానికి నిమ్మ చెట్లన్నీ చాలా దెబ్బతిన్నాయి. ఆఖరికి ఆ తుఫాను సమయంలో తెల్ల కార్డుల వాళ్ళకి, ఎస్సీలకి, బీసీలకి ఎవరికి డబ్బులు ఇవ్వలే. మా టైంలో నాలుగు వేల రూపాయలు ఇచ్చాం, ఇరవై కేజీలు బియ్యం ఇచ్చాం. ఆ గిరిజనులు కూడా పార్షియల్గా ఇచ్చారు, వెయ్యి రెండు వేలు ఇట్లా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు సోమశిల్లో twenty seven point six T M C, ఇరవై ఏడు పాయింట్ ఆరు టీఎంసీలు ఉన్నాయి. భౌసముద్రము, నావూరు, చెన్నారెడ్డిపల్లి, నావూరుపల్లి, ఆల్తుర్తి, కనపర్తికి నీళ్లు వదలాల్సిన సమయం వచ్చింది. వెంటనే వదలాల. తెలుగుగంగ లిఫ్ట్ కింద కనపర్తి, అయ్యగారిపాళెం, పులికల్లు, మొగళ్ళూరు, బిరదవోలు, పార్లపల్లికి కండలేరు లిఫ్ట్ ఆపేసినాడు ఆయన. అదేందో మహానుభావుడు. ఇప్పుడు కండలేరులో ఇప్పుడు కూడా twelve point two seven T M C ఉంది. ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు కూడా మేము నీళ్లు ఇచ్చేసి పండించాం. కండలేరు లిఫ్ట్ తెచ్చిపెట్టా, మెగా వాటర్ ప్లాంట్ తెచ్చా. దీన్ని mega water plant mineral water తాగకూడదు, పొదలకూరోళ్ళు మూల పెడతాడు. కండలేరు లిఫ్ట్ పొదలకూరోళ్ళు ఇరవై ఐదు వేల ఎకరాలకి నీరు అందించేది కనీసం తొమ్మిది నెలలు అయిపోయింది. కరెంటు బిల్లు కట్టలేడు. ఆయన వ్యవసాయ మంత్రి, ఆయన రోజు మమ్మల్ని తిడతాడు. నేనేమంటానంటే నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద దుగ్గుంట దుగ్గుంట డేగపూడి ఆ చెరువులకి పదహారు వందల ఎకరాలు వాళ్ళు వేసి ఉన్నారు. దుగ్గుంట, డేగపూడి వాళ్ళకి ఎంత పాయింట్ వన్ టీఎంసీ కూడా పడలే. ఆల్రెడీ ఇప్పుడు దాకా నీళ్లు వచ్చినాయి కాబట్టి చెరువు కింద point seven point seven sorry point zero seven point zero seven ఇస్తే చాలు. దానికి కూడా వ్యవసాయ మంత్రికి తీరిక లేదు, ఆయనకి దాని మీద అవగాహన లేదు. అది ఆయన పరిస్థితి. అందుకని ఇప్పుడు వెంటనే కండలేరు ఎడమ కాలువ లిఫ్ట్ ఆయన శ్రీ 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 గౌరవనీయులైన మహారాజశ్రీ మా మిత్రుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కండలేరు లిఫ్టు కరెంటు బిల్లు కట్టు. నీ friend Chandramohan Reddy lift irrigation project తెచ్చాడు అరవై మూడు కోట్లు, నువ్వు కరెంటు బిల్లు కట్టు. అట్టనే మేము నాలుగు టీఎంసీలు, ఐదు టీఎంసీలు, ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు పంటలకి కండలేరు కింద ఇచ్చాము, పంపింగ్ చేసి కూడా ఇచ్చాము. ఇప్పుడు కండలేరు కింద ఫస్ట్ బ్రాంచ్ కెనాల్ కింద దుగ్గుంట డేగపూడికి నీళ్ళు ఇచ్చి వాటిని కాపాడు. దక్షిణ కాలువ కింద భోగసముద్రం, నావూరు, చెన్నారెడ్డిపల్లి, నావూరుపల్లి, ఆల్తుర్తి, కనపతికి నీళ్ళు ఇచ్చి వాటిని కాపాడు. లిఫ్ట్ కింద కనపర్తి, అయ్యగారిపాలెం, పులికల్లు, మొగళ్ళూరు ఇరవై లీటర్ల క్యాన్ నీళ్లు మినరల్ వాటర్ అందించేవాళ్ళు మీ నాయనకి నీకు రాజకీయ భిక్ష పెట్టారు. సరే, మనకి అటువంటి అలవాటు లేదనుకో. రాజశేఖర రెడ్డి విగ్రహమే పెట్టనీయకుండా అడ్డం కొట్టినోడివి, మేము సామాన్యుడు కాదు కదా. అందుకని అటువంటి ఏం గుర్తుండవు. దయచేసి వెంటనే చెయ్యి. తర్వాత నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ ఆ గురువేంద్రపూడి నుంచి బద్వేలు వరకు ఎక్కువగా పొలాలు పోయేదానికి సర్వేపల్లి నియోజకవర్గం. ఇప్పుడు మొగళ్ళూరులో ఎకరా ఇరవై లక్షలు ఉంది, ఏడు లక్షల ఎనభై వేలు ఇస్తామంటారు. అరవై పొలంలో కూడా ఏడు లక్షల ఇరవై వేలు ఎకరాకి అంటారు. పొదలకూరు పొలాలకి పదిహేను లక్షలు అంటారు. వాటన్నిటికి కూడా అరవై పొలం ఈ ఇవి కూడా ఏముంది మార్కెట్ రేట్, దాని మీద టూ అండ్ హాఫ్ టైమ్స్ చట్టం అది. ఇవ్వు ఉండే రేట్ ఇరవై లక్షలు ఉంటే నువ్వు ఏడు లక్షల ఎనభై వేలు ఎనభై వేలు ఇచ్చేది ఏంది? నేను అపోజిషన్లో బస్సులు వేసుకుపోయి రాజశేఖర రెడ్డి దగ్గర ఎకరా మూడు లక్షలది కాంగ్రెస్ టైంలో ఆరు లక్షలు చేయించి ఏడు లక్షల ఎనభై యాభై వేలు చేయించా. High tension towers, transmission towers యాభై వేలు ఇస్తుంటే పోరాడి ఆపేసి మూడు లక్షల యాభై వేలు ఇప్పించాం అపోజిషన్లో. మనకి నువ్వు పొజిషన్లో ఉన్నా ఒకటే, అపోజిషన్లో ఉన్నా ఒకటే. తమకు సొంత కలెక్షన్ సాయంత్రానికి ఎంత వస్తుంది అవి లెక్క పెట్టుకొని జరిగిపోయా. ఇరువురు ఇసుకలో ఎంత వస్తుంది, వరదాపురం తెల్లరాయిలో ఎంత వస్తుంది, మరుపూరు తెల్లరాయిలో ఎంత వస్తుంది, చిట్టేపల్లి కొండలో ఎంత వస్తుంది, ప్రభుగిరిపట్నం కొండ ఎంత వస్తుంది. ఈ ఎక్స్పర్ట్ కాబట్టి ఆ పనిలో నువ్వు ఉంటావు. పాపం ఇక్కడ రైతులు నిన్ను ఓట్లు వేసి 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 గెలిపించిన పొదలకూరు ప్రజలు మాత్రం తాగేదానికి నీళ్లు ఉండదు, పొలాలకు నీళ్లు ఉండకూడదు, నష్టపరిహారం మించాంగ్ తుఫాను వస్తే మీ మీ చావు మీరు చావండి. ఏంది బ్రదర్, my dear friend. మా ఫ్రెండ్ అంటే ఎవరా? మా బ్రో కాకాని గోవర్ధన్ రెడ్డి. రెడ్ లెఫ్ట్ హ్యాండ్లు రైట్ హ్యాండ్లో ఆ లేఅవుట్లలో మొత్తం దున్నేస్తున్నారంట. కాలువలు, వంకలు, వాగులు, అసలు ఆ డిటిపిసి లేఅవుట్ లేదు, ఒక ఇది లేదు, కాలువల మీద రోడ్లు వేసేస్తున్నారంట. అది నేను ఒకటే చెప్తుండా, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత లేఅవుట్లు వేసుకోవాలా, వాళ్ళకి డబ్బులు రావాలా, మాకేం నష్టంలే. కానీ రైతులకు సంబంధించిన కాలువలు, ఎల్ల కాలువలు, చెరువుల జోలికి పోతే ఒప్పుకునే ప్రసక్తిలే. డెఫినెట్గా action will be taken against the concern officers. అధికారులకు నేను ఇప్పుడే చెప్తుండా, ఎవరైతే రెస్పాన్సిబులో మీరు బలైపోతారు. ఆయన మాత్రం కాకానికి ఏముంది, సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకుంటాడు. ఇప్పుడు నకిలీ పత్రాలు పెట్టాడు, నేను ఇమీడియట్ కేసు పెట్టా, వెళ్ళిపోయాడు, రెండు నెలలు కనపడలే, సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. మీరు ఇరుక్కుంటారు అధికారులు, జాగ్రత్తగా ఉండండి.